తల్లి తెలంగాణ కన్న పులి బిడ్డలు, ఆరు కృష్ణన్నకు అసలైన వారసులు. అవునా కదా? నువ్వు పిలుపిస్తే పసిపిల్లలు పులులై గర్జించే, నువ్వు నినదిస్తే నింగి నేలకై తొంగి చూసే, నింగి నేలకై తొంగి చూసే,
కై తొంగి చూచే, నువ్వు పిలిపిస్తే నింగి నేలకై తొంగి చూచే.
నీ మాట విన్న పాలకులకు గుండెల దడబుట్టే కులకు.
ఆయ్
ఆడ కేసీఆర్ ఉన్నా, రేవంత్ రెడ్డి ఉన్నా, చంద్రబాబు ఉన్నా, ఎవరున్నా నీ మాట విన్న పాలకులకు గుండెల దడబుట్టే.
కిష్టన్న మా పోరు కిష్టన్న త్యాగ కిష్టన్న గొప్ప ఎల్లగొట్టి ఏలుదో దండు గట్టరు బహుజన దండు గట్టరు.
మనువాదుల ఎల్లగొ.
R Krishnaiah గారిని, రాజేందర్ గారిని, మరి Osmania University అధ్యక్షులు మరి సీనియర్ నాయకులు స్వామి గౌడ్ గారిని, జిల్లాపల్లి అంజీ గారిని, అరవింద్ గారిని, భాస్కర్ గారిని, యూనివర్సిటీ నాయకుడు లింగయ్య యాదవ్ గారిని, అనంతన్న గారిని, జనార్దన్ గారిని, మరి కరీంనగర్ జిల్లా నాయకులు మరి అన్నగారు మల్లేశం గారిని, అనిల్ గారిని, మరి అందరినీ పేరు పేరున బా స్కాలర్షిప్లు కావచ్చు, సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, యాభై ఏళ్ళ ప్రస్థానం టైగర్ are Krishnaiah గారిది. ఇదే ఉద్యమ సంస్థను స్థాపించి అనేకమైన మైలురాళ్ళు దాటి ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్లు, మరి అసెంబ్లీ
కడతా ఉన్నారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కడతా ఉన్నారు, రైతు వేదికలు కడతారు. కానీ రేపు చదువుకునే విద్యార్థులకు సొంత బిల్డింగ్ లేవు. ప్రభుత్వం వెంటనే కాలేజీ హాస్టల్ సొంత బిల్డింగ్ నిర్మాణం చేయాలి.
జై బీసీ. కృష్ణన్న గారి నాయకత్వం.
ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరు చెప్పిన ఉపన్యాసాన్ని శ్రద్ధ వినాలి. ఆ డిమాండ్ మీద మనం అందరం కూడా పోరాటం చేయడానికి ఈ ఉద్యమం ఇక్కడ మీటింగ్ పెట్టింది ఎవరి కోసమో కాదు, మీ అందరికీ మెరుగైన సౌకర్యాలు, మంచి వసతి, చదువు, మంచి భోజనము, మీరు చదువుకొని ప్రయోజకులు కావాలి, పెద్ద పెద్ద ఆఫీసర్లు కావాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, పెద్ద పెద్ద లీడర్లు కావాలి, ఏది ప్రతిట లీడర్లు కావాలి అని చెప్పి మిమ్మల్ని ఒక సమాజానికి గొప్ప ఉపయోగపడే చోదక శక్తిగా మలచాలంటే ఉపన్యాసాలు అయితేనే మనం ఈ సమాజం లోపల మన కులాల యొక్క అభివృద్ధిని చూడగలుగుతాం. హాస్టల్ లోపల అనేక సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ సమస్య మొన్నటిదాకా మనం కొట్లాడినాం, మెస్ ఛార్జీలు పెంచాలి, పాత మీద కావాలని కొట్లాడితే మనం పదిహేను వందల నుంచి రెండు వేలు ఒక వందకి తెచ్చారు. ఇంకొక డిమాండ్ ఉంది, ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక ద్వారా చెప్తున్నా, మా హాస్టల్ విద్యార్థులకు పాకెట్ మనీ లేదు, ఆ కాలేజ్ యూనివర్సిటీ విద్యార్థులకు పాకెట్ మనీ లేదు. ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి, Osmania University లు ఉన్నాయి, మలక్పేటలు ఉన్నాయి, రే ఇక్కడ రేస్ కోర్సులు ఉన్నాయి, అక్కడ సైఫాబాద్లు ఉన్నాయి, బంజారాలు కూడా ఉన్నాయి. ఆ స్థలాలన్నీ లీడర్లు కబ్జా పెడుతున్నారు. మా పిల్లలకు బిల్డింగ్లు కట్టాలి. ఒక బిల్డింగ్లో ప్రతి ఓ యాభై రూములు కట్టి రూమ్కి ఇద్దరికి మంచాలు వేసి వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి. కాలేజ్ చదివేటోళ్ళు హైదరాబాద్కి రండి, జిల్లాలో చదివించండి, మీకు సీట్లు దొరకకపోతే నాకు చెప్పండి. మీ అందరికి సీట్లు ఇప్పించే వరకు కూడా ఎవరిని వదిలిపెట్ట. కాబట్టి మీరు సోదరిమణులు సోదరులు తప్పనిసరిగా మీ హక్కుల గురించి, మీ అభివృద్ధి గురించి మేము ఆలోచిస్తాం. మీరు మాత్రం బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన డిమాండ్లు చాలా ఉన్నాయి, మన మిగతా సోదరులు అవన్నీ చెప్తారు, మీరు శ్రద్ధగా వినాలి. ఎప్పుడు ఏ కార్యక్రమం ఉన్నా ఆ కార్యక్రమంలో మీటింగ్లో మీరు పాల్గొనాలి. దాని ద్వారా ప్రభుత్వంకు మన ఒత్తిడి పెరిగి మన డిమాండ్ అన్ని కూడా సక్సెస్ అవుతాయి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తెచ్చాం. తప్పనిసరి మనకు బీసీ కాలేజ్ హాస్టళ్ళు కనీసం సిటీలో కొత్తగా అరవై హాస్టళ్ళు కట్టే వరకు వదిలిపెట్టేదే లేదు. అదేవిధంగా ఈ వేదిక ద్వారా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చెప్తున్నాం, హాస్టళ్ళకు కూడా గత వైస్ ఛాన్సలరు స్థలాలు ఇస్తానని ఒప్పుకున్నాడు. ఇప్పుడు కూడా కబ్జాలకు గురవుతున్నాయి కానీ హాస్టళ్ళకి ఇస్తలేరు. జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఇంకా చాలామంది మాట్లాడతారు, మాట్లాడినాక చివరగా మాట్లాడతారు.
వర్ధిల్లాలి టైగర్ R Krishnaiah గారి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ R Krishnaiah గారి నాయకత్వం, విడుదల ఫీజు స్కాలర్షిప్ వెంటనే. కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి టైగర్ R Krishnaiah గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు Osmania University ప్రాంగణంలో బీసీ విద్యార్థుల భారీ బహిరంగ సభ జరగడం జరపడం జరిగింది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్రంలో డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఒక్క బీసీ కాలేజ్ హాస్టల్కి ఒక్క సొంత భవనం లేదు. అన్ని ప్రభుత్వ ఆఫీసులకు భవనాలు ఉన్నాయి, బీసీ హాస్టళ్ళకి ఎందుకు లేవు?
బీసీ గురుకులాలకు ఎందుకు లేవని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే ఆ ఫ్లైఓవర్లు కడతారు, స్కై ఓవర్లు కడతారు, అన్ని ఆఫీసులకు భవనాలు కడుతున్నారు, హాస్పిటల్ కడుతున్నారు, ప్రభుత్వ ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టరేట్లు కడుతున్నారు, ఎమ్మెల్యేలకు కడుతున్నారు, మంత్రుల క్వార్టర్లు, సచివాలయం కడుతున్నారు. కానీ చదువుకొని భవిష్యత్తులో గొప్పవారుగా తయారయ్యి మంచిగా వసతి సౌకర్యాలు కల్పించవలసిన హాస్టళ్లను ప్రభుత్వం గత ఇంతవరకు నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే వెంటనే ముఖ్యమంత్రి గారు మీకు ఏమాత్రం పేద కులాల పట్ల అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉన్నా సొంత భవనాలు కట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మీరు గత ఎన్నికల లోపల బి కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెడతామన్నారు. వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టిన తర్వాతనే బీ ఎన్నికలు జరపాలి స్థానిక సంస్థలు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ మా విద్యార్థి ఉద్యమంలో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని తీర్మానం చేయడం జరిగింది. దానికి పూర్తిగా సమర్థిస్తున్నాం. బీసీలకు ఇంకా డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ అన్యాయాన్ని అరికట్టడానికి, న్యాయం జరగడానికి ఈ వర్గాలకు బీసీ విద్యార్థులందరూ కీలక పాత్ర చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం మరి రోజు డెబ్బై ఏడవ స్వతంత్ర భారతదేశంలో ఈరోజు సంక్షేమ హాస్టళ్ళకి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. ఈరోజు కలెక్టర్ కలెక్టరేట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు కడతా ఉన్నారు, సెక్రటరియట్ సొంత భవనాలు కడతా ఉన్నారు, ఫ్లైఓవర్లు కడతా ఉన్నారు, స్కై ఓవర్లు కడతా ఉన్నారు. మరి ఈరోజు మూసి సుందరీకరణకు కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. కానీ భావ భారతదేశ పౌరులైన మా విద్యార్థులు చదువుకునే సంక్షేమ హాస్టల్కి ఒక్కటి కూడా సొంత భవనాలు లేదు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, మూసి సుందరీకరణకి లక్షా వేల కోట్లు కేటాయిస్తున్నారు. మీరు ప్రభుత్వం రాకముందుకు మీరు ఏం చెప్పారు? విద్యార్థుల పక్షాన ఉంటాం, నిరుద్యోగుల పక్షాన ఉంటామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గద్దెనెక్కిన తర్వాత విద్యార్థులను గాలికి వదిలేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. సంక్షేమ హాస్టల్స్లో రూముకి ఒక నలుగురు ఉండాల్సిన దగ్గర ముప్పై నుంచి నలభై మంది ఒకటే రూమ్లు ఉన్నారు. వాళ్ళకి అంటువ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, తక్షణమే మా సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనాలు కూడా నిర్మించాలి. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ పూర్తవడానికి వస్తూ ఉంది. మరి కాలేజ్ యాజమాన్యాలు తేల్చి చెప్తా ఉన్నారు, ఫీజులు కడితేనే మేము హాల్ టికెట్లు ఇస్తాము అని చెప్పి తేల్చి చెప్తా ఉన్నారు. కానీ పెండింగ్లో ఫీజుల బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. ఈరోజు గ్రామీణ పరిస్థితిలో తల్లిదండ్రులు అప్పులపాలు అవుతా ఉన్నారు, రైతులు కూడా అప్పులపాలు అవుతా ఉన్నారు. అంటే నా నా కొడుకు మంచి చదువుకోవాలి, నా పిల్ల కూడా నా పాప కూడా మంచి చదువుకోవాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా అప్పులపాలయ్యి ఫీజులు కట్టే పరిస్థితికి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లిక్కర్కు ఒక శాఖ మంత్రి పెట్టారు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి పెట్టలేదు. నేతృత్వంలో రాష్ట్రంలో అగ్గి పుట్టిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే కృష్ణ శాంతియుతంగా చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలంటున్నారు. కానీ ఈరోజు విద్యార్థులు ఆగే పరిస్థితులు లేదు. కృష్ణన్న ఆపినా కూడా మేము ఉడుకు రక్తం, ఎందుకంటే స్కాలర్షిప్లు రాక, ఫీజు రింబర్స్మెంట్ రాక ఈరోజు అణగారిన వర్గాలు నష్టపోతూ ఉన్నారు. అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో రాష్ట్రం అగ్నిగుండం చేస్తాం. దాని దానికి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం.
యూనివర్సిటీలో జరిగినటువంటి బీసీ విద్యార్థి గర్జనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా టైగర్ R Krishnaiah గారు ఈరోజు వారి ముందులో కొన్ని అంశాలు మేము డిమాండ్ పెట్టాం. ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులకు ఈరోజు ప్రీమియస్ ఇచ్చి వాళ్ళకు ఫెలోషిప్లు ఇవ్వాలని చెప్పేసి ఎంతోమంది బీసీ విద్యార్థులు, పరిశోధక విద్యార్థులు ఈరోజు ఒక పరిశోధన కంప్లీట్ చేయాలంటే నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి అన్నగారిని పార్లమెంటు విషయాన్ని మేము మాట్లాడమని చెప్పాము. సోషల్ జస్టిస్ మంత్రి ద్వారా బీసీ విద్యార్థులకు పిహెచ్డీ ప్రతి ఒక్క విద్యార్థికి ఫెలోషిప్ రావాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ విద్యార్థికి ర్యా పదివేల ర్యాంకు నిబంధన లేకుండా ప్రతి ఒక్క బీసీ విద్యార్థికి అందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ అని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి గురుకుల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలి, నాణ్యమైన ఫుడ్ అందించాలి, వాళ్ళకు సొంత భవనాలు కూడా నిర్మించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ పూర్తిగా బీసీలకు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో పూర్తిగా దాన్ని అమలుపరచాలి. అమలుపరిచి అదేవిధంగా బీసీలకు ఏదైతే ఉందో రావాల్సినటువంటి రిజర్వేషన్లు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్ ద్వారా మేము తెలియజేస్తూ, ఇది R Krishnaiah నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీని మేము చైతన్యం చేసి రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీల రాజ్యాధికారాన్ని మేము తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.